డబుల్ బెడ్రూమ్ల ఇండ్లకు కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రభుత్వం నుండి ఈ పల్లెలలో కట్టుకునే ఇండ్లకు 1,20,000 రూపాయలు సాయం అందిస్తుంది రుణం. పట్టణాలలో 1,30,000 ఇస్తుంది. ఈ రాష్ట్రం నుంచి నిధులు ఏం రిలీజ్ చేస్తలేదు. కేంద్ర నివేదిక ఇవ్వమంటే ఈ పంట నష్టం కింద కానీ డబుల్ బెడ్రూమ్ల గురించి కానీ నివేదిక ఇవ్వమంటే పంపించమంటే కేంద్రం అడిగితే కూడా రాష్ట్రం పంపిస్తలేదు. ఈ ప్రజలకు మేలు చేయాలని ప్రభుత్వం ఏం చూస్తలేదు. వాళ్ళ లీడర్షిప్ సంపాదించుకున్న దానికే చూస్తుంది. ప్రజలను మాత్రం ప్రజలని పాలించే పద్ధతిలో స్కీములు కానీ ప్రజలని బాగుపరచాలని ఎవరికి కూడా రాష్ట్ర నాయకులకు ఉద్దేశం లేదు. వాళ్ళ పదవుల కోసమే చూస్తుర్రు. అందుకనే కేంద్ర ప్రభుత్వం ప్రజలకు నేరుగా ఖాతాలో జమ చేస్తుంది. ఈ విశ్వకర్మ లోన్స్ కూడా 1 లక్ష రూపాయలు 18 నెలలు 6,089 రూపాయలు పర్ మంత్ కట్టుకుంటే ఈ 18 నెలల ఈఎంఐ ముట్ట చెప్తే వాళ్ళకు మళ్ళా 2 లక్షల రుణ సదుపాయం కలిగిస్తుంది. మళ్ళా అది 33 నెలలు లోన్ల కట్టుకుంటే దానికి 3 లక్షల లోను సదుపాయం కలిగిస్తుంది. అందుకనే ఈ లబ్ధిదారులు ఈ దృష్టిలో పెట్టుకొని దీన్ని మంచిగా స్కీమ్ని మంచిగా కట్టుకొని ముందరికి సాగాలని కోరుతున్నాం.
ఎవరన్నా లబ్ధిదారులు ఉన్నారా? లబ్ధిదారులు ఒక విషయం ఇద్దరు ఒక్కరైనా ఇద్దరైనా మాట్లాడారు. షార్ట్ అండ్ స్వీట్గా ఏం లేదు, నువ్వు ఎంత ఇది కాదు, నువ్వు మధ్యలో మాట్లాడు.
నా పేరు రతన్ కుమార్ మైలారం మాది. మేము పిఎం విశ్వకర్మ దాంట్లో లోన్ కోసం అప్లై చేసుకున్నాం. ఈరోజు బ్యాంక్ నుంచి మేనేజర్ గారు పిలిచి మాకు చెక్కులు కూడా పంపించడం జరిగింది. ఇలాంటి పథకాలు పెట్టినందుకు మోడీ గారికి ధన్యవాదాలు. కులవృత్తులపైన ఆధారపడడానికి ఇలాంటి సామాన్య జనాలకు కూడా ఆర్థికంగా సాయం చేస్తున్నందుకు మోడీ గారికి ధన్యవాదాలు. జై హింద్.
రైట్ అంతే.
మైలారం మాది. కార్పెంటర్ వర్క్ చేస్తాను. విశ్వకర్మ యోజన అప్లై చేసిన, వచ్చింది మనకు చెక్. చెక్ వస్తే ఇట్లా మేనేజర్ పిలిస్తే చెక్ గురించి చెప్పిండు సారు. దాని గురించి మన మోడీ సార్ ఇచ్చిన బాగానే ఉంటుంది, వస్తే బాగుండని.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు తెలుసు.
ఒక నిమిషం
ధన్యవాదాలు తెలుసు. మోడీకి ధన్యవాదాలు తెలుసు.
వస్తుంది.
ఈరోజు కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండలంలో విశ్వకర్మ లోన్స్ చెక్కులు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు చెప్పిన ప్రకారంగా ఈ విశ్వకర్మ యోజన కింద లబ్ధిదారులకు డబ్బులు ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నసురుల్లాబాద్ మండలంలో కొన్ని విలేజ్లు బ్యాంకుకు పరిధిలో ఉన్న విలేజ్లు 11 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది ఈరోజు. దీనికి కేంద్ర పథకాలు చాలా ఉన్నాయి. Free gas cylinder, PM Kisan నిధి రైతులకు 6,000 ఖాతాలో వేయడం సంవత్సరానికి. ఇంకా ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. ఫ్రీ బియ్యము, ఇటువంటి పథకాలు ఇంకా చాలా ఉన్నాయి. మోడీ గారు డైరెక్ట్గా నేరుగా లబ్ధిదారులకు చెందేటట్టు రాష్ట్రం సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం నుంచే నేరుగా ఈ లబ్ధిదారులకు అందేటట్టు చూస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఇస్తే రాష్ట్రం నిధులు వాడుకొని ఈ లబ్ధిదారులకు చెందకుండా చేస్తుంది. అందుకనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు ఇచ్చింది. 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేస్తలేదు. రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, మహిళలకు 2000
500.
సదుపాయం కానీ, ఇవి ఫ్రీ గ్యాస్ సిలిండర్ కానీ, ఈ కరెంటు కానీ ఏది కూడా అమలు చేస్తలేదు. ఇదంతా ఎలక్షన్లల్లో అందరినీ మోసం చేసి ప్రభుత్వం ఫామ్ చేయాలని చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి ప్రజలు స్థానిక ఎలక్షన్లలో వాళ్ళకు బుద్ధి చెప్తారు. ఇది గమనించి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా. దీనికి మాత్రం ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్తారు. జై హింద్, జై భారత్.
ఒక్క నిమిషం. వృత్తి నైపుణ్య శిక్షణలో భాగంగా ఏదైతే వృత్తి నైపుణ్య శిక్షణలో భాగంగా ఎవరైతే వాళ్ళ వృత్తుల పరంగా ఆర్థికంగా వాళ్ళు డబ్బులను వినియోగించుకొని వాళ్ళు ఇంకా పైకి ఎదగాలని చెప్పేసి అదొకటి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఎగ్జాంపుల్గా డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి?